కీలకమైన డెసిషన్ సార్ ఇవాళ ఆ నిర్ణయం మీద మీకు
అంటే ఇక్కడ ఒక విషయం, రివర్స్ టెండరింగ్ అనేది యాజ్ ఏ పాలసీ రద్దు. అలా అని వైసీపీ వాళ్ళు తెప్పించిన టెండర్లన్నీ వీళ్ళు ఒప్పుకుంటారా? ప్రాక్టికల్గా ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరు కదా సార్.
కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఖచ్చితంగా అంతకుముందు చేసిన నిర్ణయంలో తప్పులు ఒప్పులు ఉండే సరిదిద్దటం ఇవి జరుగుతాయి.
అవును,
బట్ రివర్స్ టెండరింగ్ అనేది ఒక విధానము, మేము అది తప్పకుండా చేస్తాము అన్న దాని నుంచి మటుకు ఆ మాట వాళ్ళు వాడారు కాబట్టి ఆ మాట నుంచి వీళ్ళు విడగొట్టుకుంటున్నారు. అంతేగాని వైసీపీ వాళ్ళు గతంలో చేసిన నిర్ణయాలు పొరపాటు, డెసిషన్సే రివర్స్ చేస్తున్నప్పుడు టెండర్లు రివర్స్ కాకుండా ఎలా ఉంటాయి?
ఎస్ సార్,
ఉదాహరణకి ఇప్పుడు మేఘా కంపెనీకే పోలవరం అది ఇస్తామంటున్నారు, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం.
అవును సార్,
అది వీళ్ళకి కూడా అనుకూలం కాబట్టి ఇస్తున్నారు. వీళ్ళకి అనుకూలం కాదనుకోండి, అప్పుడు వేరే విధమైన నిర్ణయం కూడా తీయొచ్చు. సో రివర్స్ టెండరింగ్ రద్దు అనేది more a technical decision, rather than ప్రాక్టికల్గా ఎప్పుడూ గత ప్రభుత్వ నిర్ణయాల్లో మార్పులు చేర్పులు ఉంటాయి. ప్రజలు అధికారం ఇచ్చారు కదా ఈ ప్రభుత్వానికి. యా,
రైట్ సార్. ఇప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు వివాదాస్పద భూముల్లో రిజిస్ట్రేషన్లు చేసేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆ భూముల్ని బదలాయించారు అన్నది ఆరోపణ సార్. జోగి రమేష్ మీద కూడా అదే తరహా ఆరోపణ అనుకుంటా. ఈ సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని తిరిగి సేల్ చేసేసారు. ఇప్పుడు మరో డెసిషన్ ఇది సార్, వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్లో నిలిపివేతకు ఆమోదము. అంటే ఏంటి దీని స్ట్రాటజీ ఏంటి
అంటే మొత్తంగా ఇప్పుడు భూములన్నిటి మీద రకరకాల భూములు, అజైన్ భూముల మీద కూడా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద ఒక అఖిలపక్షం లాంటిది జరిపి ఒక వైఖరి తీసుకోవడం చాలా మంచిది.
సార్?
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అలాగే చేశారు, మళ్ళీ వీళ్ళు వచ్చి కొన్ని చేస్తారు, కొన్ని విషయాలు ఆ నిర్ణయాలు తప్పు అనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు విశాఖ లాంటి చోట భూమి అవన్నీ నిన్న గంటా శ్రీనివాసరావు కూడా ప్రకటన చేశారు. సో భూముల పట్ల ఒక హోలిస్టిక్ అప్రోచ్ తీసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. నిర్ణయాలను ఆపేది ఇందాక రివర్సే కదా, ఒక విధంగా రివర్స్ కాదంటూనే తెలియకుండా రివర్స్ చేయాల్సిన పరిస్థితి ఇక్కడ వస్తుంటుంది. భూముల విషయంలో చాలా అవకతవకలు జరిగాయి, వాటిని చక్కదిద్దడానికి ఏం చేసినా మంచిదే. ఇప్పుడు ఆపేయడం కంటే ఆపేయడంతో పాటు తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుంది, వాటిని ఎలా కాపాడతారు, ఆ విషయాలన్నీ బయట పెడతారా? ఇప్పుడు మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆఫీస్ తగలబెట్టి అది అయింది, ఏమైంది ఇప్పటివరకు ఏం వివరాలు ఏం బయట పెట్టట్లేదు ప్రభుత్వం. కాబట్టి ఆపేయడంతో పాటు వివరాలు పంచుకోవాలి ప్రజలతో, అప్పుడు పూర్తి పబ్లిక్ కూడా తమకు ఉన్న సమాచారం ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది.
Right sir. And ఇంకొకటి, ఈ 77 లక్షల సర్వే రాళ్లపై జగన్ బొమ్మ తొలగింపునకు ఆమోదం. ఆ 77 లక్షల సర్వే రాళ్లపై జగన్ బొమ్మ చెక్కడానికి కొన్ని కోట్ల రూపాయలు ఏదో ఫిగర్ చెప్పారు సార్, నేను మర్చిపోయాను, అంత అయిందని చెప్పి. అండ్ ఈ జగన్ బొమ్మ తొలగింపునకు కూడా ఏదో 13 కోట్లు ఏదో అవుతుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి సార్. సో అదొక వృధా ఖర్చు అయితే మళ్ళీ ఇది ఒక వృధా ఖర్చు కదా.
అంటే తొలగించకపోతే అదే కదా ఇప్పుడు రివర్స్ టెండరింగ్ అంటే ఇదే ఒక విధంగా.
అదే సార్,
ఇప్పుడు మీరు చూడండి, అదే ఒక అనవసరమైన కార్యక్రమం జగన్. ఇదొకటే కాదు, ఆ పాస్బుక్లు కూడా మళ్ళీ రీప్రింట్ చేయాలి, జగన్ బొమ్మ తీసేసి అన్నారు.
అవును సార్.
జగన్ తీసుకున్నటువంటి చాలా ఏది స్వయంకృత అపరాధాలు లేకపోతే ఆత్మహత్య సదృశ్యమైన నిర్ణయాల్లో ఈ ఫోటోలతో బుక్కులు వేయడము, సర్వేరాళ్ళ మీద ఫోటోలు వేయటము అన్నది ఆయన చేసిన అతిపెద్ద తప్పుల్లో ఒకటి. ఫోటో పోటు, ఆ ఫోటో పోటు అనేది ఇంకా కొనసాగుతుందని మనకి ఇప్పుడు అర్థమవుతుంది. తప్పకుండా ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వము అన్ని చోట్ల జగన్ బొమ్మ కనపడుతుంటే వీళ్ళు ఎలా టాలరేట్ చేస్తారు? సో వాటిని తీసేస్తున్నారు, అది పూర్తిగా సరైందే. కానీ కేంద్రం తీసుకొచ్చినటువంటి మొత్తం విధానాన్ని, భూమి విధానాన్ని వీళ్ళేం మార్చట్లేదు. అది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే శాసనసభలో తెలుగుదేశం పార్టీ సమర్థించింది జగన్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చినప్పుడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎన్డీఏ తెచ్చింది. అది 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 జగన్ ఇక్కడ ఇంకొంచెం పెంచారు తప్ప బేస్ మూలం అనేది ఎన్డీఏకి సంబంధించింది. కాబట్టి ఫోటోలను తొలగించటము అనేదాన్ని పూర్తిగా స్వాగతించాలి. ఖర్చు అయినా కానీ తప్పదు, ఎక్కడో చోట తొలగించాలి కదా. కాబట్టి మామూలు ఆఫీసుల్లోనే ఫోటోలు తొలగిస్తుంటారు, అట్లాంటిది ప్రతి పొలంలో డజన్ల కొద్దీ ఆయన బొమ్మలు కనపడుతుంటే అది ఎలా కుదురుతుంది? కాబట్టి అది తప్పనిసరైన నిర్ణయమే, ప్రజలు దాన్ని స్వాగతిస్తారు. ఆ సర్వే రాళ్ళు పాతుకోవడం కోసం తన ప్రభుత్వాన్ని పడగొట్టుకున్నటువంటి ఒక వైనం చరిత్రలో, రాజకీయ చరిత్రలో నిలిచిపోతుంది. అది అంత అనాలోచితమైన అతి ప్రచార కాంక్ష, అతి ప్రచార కండూతి ఎలాంటి చెడుపు చేస్తుంది అనడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, సర్వే పుస్తకాల మీద బొమ్మలేసిన తీరు అది ఒక పెద్ద ఉదాహరణగా మిగిలిపోతుంది. అండ్ వీళ్ళు ముందు చేయాల్సిన పనులు అదొకటి, ఎందుకంటే అదే వాళ్ళని గెలిపించిన ఒక కీలకమైన నిర్ణయం కాబట్టి ఎలా అమలు అవుతుందో మనం చూడాలి.
ఎస్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అవసరమైన మార్పులు కూడా చేయాలి.
రైట్ సార్. ఇక తెలంగాణలో ఎస్పెషల్లీ హైదరాబాద్ హైడ్రా
ఇంకొన్ని నిర్ణయాలు కూడా చేశారండి క్యాబినెట్లో కీలకమైనవి. ముఖ్యంగా ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి ఆ సోకాల్ సెబీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనే దాన్ని రద్దు చేసి మళ్ళీ పాత పద్ధతిలోకి తీసుకొచ్చారు.
సెబ్ను రద్దు చేశారు.
ఇక్కడ ఒక విషయం మనం చెప్పాలి, తప్పకుండా ఎక్సైజ్లో చాలా తప్పులు జరిగాయి, మహిళలు వ్యతిరేకంగా ఓటేయడానికి అది కూడా ఒక ముఖ్యమైన కారణమైంది. కానీ అదే సమయంలో అంతకుముందు కూడా బెల్ట్ షాపులు ఇవన్నీ ఈ ప్రభుత్వం, ఈ పార్టీ హయాంలో కూడా ఉన్నాయి. జగన్ చేసిన తప్పులను దిద్దుతున్న సమయంలో అంతకుముందు జరిగిన తప్పులు కూడా పునరావృతం కాకుండా, రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
ఎస్. తెలంగాణలో హైడ్రాకు వచ్చిన ఆదరణ పార్టీలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బీజేపీ నుంచి రాజా సింగ్, రఘునందన్ రావు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఈటల లాంటి వాళ్ళు ఏదో అపోజ్ చేస్తూ కొన్ని కండిషన్స్ పెడుతున్న పరిస్థితి. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది స్వాగతించారు.
ఇక కాంగ్రెస్ అయితే వాళ్ళకి ఆప్షన్ లేదు, మా భూములు అలాంటి పరిధిలో ఉన్నా కూడా మేము కూల్చేయడానికి సిద్ధము అని చెప్పి వాళ్ళు రెడీ అవుతున్న పరిస్థితి. సో ఈ హైడ్రా ఈ తెలుగు రాష్ట్రాల్లోనే చాలా ఫేమస్ అయింది సార్. ఒక్కసారిగా రంగనాథ్ ఆయన ఆపరేషన్ తీరు ఇవన్నీ కూడా అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్ కూల్చేసిన తర్వాత విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు పేదల మీదే పడేవారు, కానీ ఇప్పుడు పెద్దలైనా లెక్క చేయట్లేదు అని చెప్పేసి. సో దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఒక ప్రపోజల్ ఉంది. సో నిన్న మంత్రులు కూడా మాట్లాడారు, నారాయణ అలాగే గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే కూడా, మేము ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రాని అమలు చేయబోతూ ఉన్నాం అని చెప్పేసి. సో రేవంత్ రెడ్డి చాలా అగ్రెసివ్గా వెళ్తూ ఉన్నారు సార్, ఎవరిని లెక్క చేయట్లా. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పల్లం రాజు, ఎంఎం పల్లం రాజు ఆస్తులను కూడా కూలగొట్టేశారు. ఇంకా ఈ పార్టీ ఆ పార్టీ తరతమ భేదాలు లేకుండా. సో ఆంధ్రప్రదేశ్లో ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది?
ఇప్పుడు తెలంగాణలో ఈ నిర్ణయాలు చెరువులను కాపాడడము, వరదల ముంపు నుంచి కాపాడడం అది కీలకమైనది, అది మంచిదే, దాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు.
Yes sir.
కానీ అదే సమయంలో దీంతో ఏదో అంత తలకిందులైపోతుందా లేదా అనే సందేహాలు కూడా ఉన్నాయి. రాజకీయాలకు అతీతంగా దీన్ని అమలు జరుపుతారా లేదా అని. ఇప్పుడు నాగార్జున ఎన్కన్వెన్షన్ తీసుకుంటే కూడా ఎవరో లెక్క చెప్పారు, ఆ కూల్చిన భవనానికి ఖర్చు 300 కోట్లు అయి ఉంటుంది, కానీ ఆ ఆస్తి విలువ 10,000 కోట్లు. ఆ ఆస్తి విలువలో ఇది చాలా తక్కువ.
Yes sir.
చెరువు రక్షణ అన్న కోణం నుంచి దీనికి ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఇక మిగిలిన అంటారా, మూసీ అప్డేట్ ఇది మూసీ ఆధునీకరణ కోసం 12,000 కుటుంబాలకు పునరావాసం కల్పించాలని ప్రభుత్వం ప్రకటించింది. నిన్న 200 కుటుంబాలు హైకోర్టులో కేసేసాయి. పేద మధ్యతరగతి వాళ్ళ సంగతి ఏంటి అంటే, రియల్టర్లు పూర్తిగా మాకు అనుమతి ఉందని చెప్పి ఈ స్థలాలు ఇవి అమ్మారు, వీళ్ళు కట్టుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? సో హైడ్రా కొన్ని ప్రశ్నలు కూడా తీసుకొని వచ్చింది తెలంగాణలో. మీరు అన్నట్టుగా బీజేపీలో ఈటెల రాజేందర్ గొంతు, రఘునందన్ రావు గొంతు ఒకటే విధంగా వినిపించట్ల. అలాగే బీఆర్ఎస్ వాళ్ళు మేమే కూలుస్తాం, అవసరమైతే కూల్చండి అంటూనే వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఇది రాజకీయంగా లీగల్గా ఎలాంటి మలుపులు తిరుగుతుంది అన్నది మనం తెలంగాణలోనే ఇంకా చూడాల్సి ఉంది. కొన్ని అడుగులు అయితే పడ్డాయి, అవి మంచివే. దీన్ని ఆంధ్రాలో అమలు జరుపుతారా అంటే, ఆంధ్ర అనగానే వైసీపీ వాళ్ళు ఇక్కడ పడగొడుతున్నారు, మళ్ళీ అక్కడ కరకట్ట దగ్గర చంద్రబాబు నాయుడు ఇల్లు, దాన్ని ఎందుకు మీరు వదిలేస్తారు, దాని మీద పడతారా లేదా, ఇట్లాంటి ప్రశ్నలు కూడా అక్కడ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో